హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా? తప్పకుండా ఒక లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటని ఎదురు చూస్తున్నారా?
మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన జ్యువెలరీ. సంక్రాంతి పండుగ దగ్గరికి వచ్చింది కదా, పిల్లలకి బట్టలు తీసుకుందాం అని చెప్పి నేను అయితే వెళ్ళాను అనమాట. అదేంటి పిల్లలకి బట్టలకి అని చెప్పి ఏంటి జ్యువెలరీ చూపిస్తుంది, చెవులు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఆడవాళ్ళ పిచ్చే అది కదండి. ఆడవాళ్ళకి ఆ జ్యువెలరీ చూస్తే చాలన్నమాట. ఎన్నైనా ఉన్నాయి, బంగారు ఉన్నాయి, ఆ పిచ్చి ఉన్నా ఎన్ని ఉన్నా కానీ మళ్ళీ మనం అక్కడికే వెళ్ళి కొంటా ఉంటాం అనమాట. నేను కూడా ఆ కోవకు చెందిన దాన్నే అనమాట. అసలు నేను జూడియోకి అయితే వచ్చానమాట. ఇప్పుడు ఈ జూడియోలో జూడియోకి ఎందుకు వచ్చానంటావా? మా ఫ్రెండ్ పద్దాక ఫోన్ చేసి అంటది, జూడియోలో చాలా బాగున్నాయి అని చెప్పి ప్రతిరోజు ఫోన్ చేసినప్పుడల్లా చెప్పిద్ది అనమాట. మొన్న వెళ్ళిందంట అది. ఇది ప్రతిసారి జూడియో జూడియో అంటుంది, ఎంత బాగుంటుంది అని చెప్పి నేను కూడా వెళ్ళాను అనమాట. అంటే తను గుంటూరులో ఉంటుంది, నేను విజయవాడలో ఉంటాను. గుంటూరులో జూడియో బాగుందేమో, నాకైతే ఈ విజయవాడలో అయితే అంతే నచ్చలేదు. చూడండి, అదంటే సెవెన్ హండ్రెడ్ అంట, కానీ ఎక్కువ రేట్ అనుకుంటానులేండి. వాటికి తగ్గ లుక్కే ఉంటుంది. మనం ఎక్కువ రేట్ పెట్టి కొంటున్నామేమో అనుకుంటాము, కాదండి, అవి వేసుకుంటే దాని లుక్కే వేరుగా ఉంటుంది అనమాట. మనలాంటి వాళ్ళకి ఏమనిపించిద్ది అంటే ఆ సెవెన్ హండ్రెడ్ బట్టి ఇయర్ రింగ్స్ ఎందుకు అబ్బా అన్న ఫీలింగ్ వస్తుంది, రావచ్చు చాలామందికి. కానీ అది దాని లుక్ వేరనమాట, అంత బాగుంటుంది. ఇవి చూసారు, ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది కాస్ట్, ఇంకా ఎక్కువ ఎక్కువగానే ఉందనమాట. అది కొంచెం బాగుంటుంది, కొంచెం ఫ్యాషన్గా స్టైల్గా ఉంటుంది అనమాట. ఇవైతే ఏంటి వెస్ట్రన్ వేర్ అంటారు, వీటిలో కూడా రకాలు ఉన్నాయంట. ఇవిగో చూడండి రకరకాలు. ఎమ్మో బాబో, ఈ దండలు చూడు ఎలా ఉన్నాయి అసలు, ఈ చైన్స్. వామ్మో, ఆ దండలు వేసుకోవడం మా అమ్మ చూసింది అనుకో, ఏంటి ఆ దండలో మంత్రాలు చదివే వాళ్ళు వేసుకునే దండలాగా ఉన్నాయి, అయ్యి ఎందుకే అని అంటది. ఇగో ఇవైతే రెండు వందలు అంట, రెండు వందలు కదా, చాలా బాగున్నాయి కదా. ఏంటి ఇంత చీప్గా వస్తాయని అసలు అనుకోలేదనమాట. అంత బాగుంటాయిలేండి, అసలు చాలా బాగున్నాయి చూడండి. రెండు వందలు అంటే అవంటే గ్రేప్సా మమ్మీ అని అడుగుతున్నాడు మా జస్ట్. ఇవేంటి గ్రేప్స్ ఏంటి ఇక్కడ పెట్టారు అని అడుగుతున్నారు. అది క్యాండిల్ చూసారు ఎంత బాగుందో క్యాండిల్. అలా లైట్ వెలుగుతూ ఉంటే డార్క్ రూమ్లో చాలా బాగుంటుంది అనమాట. ఈ వీటిల్లో ఒక స్పెషల్ ఉందన్నమాట, ఏంటంటే అది వెలిగింగానే ఒక స్మెల్ వస్తుంది. స్ప్రే బాటిల్స్ చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడికి వచ్చేసరికి నా ఫేవరెట్, ఇది ఫేవరెట్ ఏరియా అనమాట. ఎక్కడికి వెళ్ళినా నా ఫేవరెట్ ఏరియా ఏంటంటే ఈ చెప్పులు అనమాట.
కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, కొంచెం తక్కువైనా పర్లేదు అన్నట్టు ఎలా ఉన్నా మనం ట్రయల్స్ మటుకు వెయ్యకుండా ఉండవన్నమాట. చెప్పుల దగ్గరికి వచ్చేసరికి అబ్బా అనిపించిద్ది అనమాట.
మన లేడీస్కి చెప్పులు ఒకటి, ఉంగరాలు ఒకటి, ఇంకా గాజులు ఒకటి, ఈ యొక్క ఎమోషన్ లాగా ఉంటాయి అనమాట. ఎన్ని ఉన్నా కానీ ఇంకా లేవేంటా, ఇంకా తక్కువైనాయి తక్కువైనాయి అన్నట్టే ఉంటుంది ఆ ఫీలింగు. ఓ ఒకటి చెప్పడం మర్చిపోయాను, అసలు జూడియో కదా, జూడియోలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట. మనం ఏది తీసుకున్నా సగం సగం ఆఫ్ రేట్ అంట. ఫర్ సపోజ్ ఈ జత నేను వేసుకున్న ఎయిట్ హండ్రెడ్ అనుకోండి, మనకి ఫోర్ హండ్రెడ్కి అయితే వస్తాయంట. నిజానికి అవి ఫోర్ హండ్రెడ్, కాకపోతే ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అన్నాడు కాబట్టి కొంచెం ఎక్కువ రేట్ వేస్తాడు, మనకు అదే రేటుకి ఇస్తారు. పిచ్చోళ్ళు ఎవరంటే మనమే అనమాట, ఏం ఉండదు అక్కడ, కాకపోతే బ్రాండెడ్. సర్లేండి, బాయ్. ఇంకా.